తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటున్న భయ ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రజల మధ్యలో చిచ్చి పెట్టాలని చూసిన చెత్తనా పాడ కడతామంటున్న మల్కాజ్ గిరి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సతీష్ కయ్యానికి కాలు దువ్వి కావాలనే మా నాయకులను రెచ్చగొడుతూ నీ ఊనికిని చాటుకోవాలనే ప్రయత్నం మానుకో పది సంవత్సరాలు మీ అరాచక పాలనను చీకొట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిన బుద్ధి రావటం లేదంటూ మీరేంటో అర్థమవుతుంది తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమంలో లక్షలాది మంది ఆంధ్రాకు చెందినటువంటి వారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సహకరించి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన వారిని నీ స్వార్థం విడగొట్టాలని చూస్తే నిన్ను తరిమి కొట్టి తరిమి తరిమి కొడతారు నీ రాజకీయ స్వార్థం కోసం మొన్న జరిగినటువంటి ఎన్నికలలో భార్య బిడ్డలను రోడ్డుపైకి తీసుకొచ్చి ఓట్లు వేయకపోతే చచ్చిపోతామంటూ ప్రజలను భయ గురి గురిచేసి గెలిచిన నీవు నేతలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వరలించినట్లుగా ఉంది చివరిగా ఒకటే మాట కబర్ధార్ కౌశిక్ రెడ్డి ఇకనైనా నీ రాజకీయ ఎత్తగడలు మానుకో లేదంటే నీ రాజకీయ భవిష్యత్తు యొక్క సంస్కారహీనం ఏముందో నీ యొక్క ప్రెస్ మీట్ల ద్వారా తెలుస్తుంది నువ్వు మాట్లాడే మాటలకి నువ్వు చేసే చేతలకి తేడా కనబడుతుంది ఈరోజు ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు తెలంగాణ ప్రజలందరూ చాలా మంచివాళ్ళు ఆంధ్ర తెలంగాణ ప్రజలు అన్నదమ్ముల్లా కలిసి ఉంటే నువ్వు చిచ్చు పెట్టి బట్ట కాల్చి మీదేయడానికి ప్రయత్నం చేస్తున్నావు ఈరోజు తెలంగాణ ప్రజ తెలంగాణ సమాజంలో బతుకుతున్న ఆంధ్ర వాళ్ళందరూ ఎంతమంది ఉద్యమంలో సహకరించారో నీకు తెలుసా ఎంతమంది పనిచేశారో నీకు తెలుసా ఎందుకు అన్నాదమ్ముళ్ళకున్నం అందరం కలిసిమెలిసి ఉండి అందరం బాగుండాలి సంతోషంగా ఉండాలని కోరుకున్నావు నువ్వు దానికి చిచ్చు పెడుతున్నావు నీ యొక్క స్థాయి ఏంటంటే ఈరోజు తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళు ఓట్లు మీకు కావాలి ఆంధ్ర మీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎలక్షన్ టైంలో ఆంధ్ర వాళ్ళు కాలుకి ముళ్ళు గుచ్చుకుంటే తీస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు మీరు ఈరోజు మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పుని తట్టుకోలేక మళ్ళీ ప్రజల్ని రెచ్చగొట్టి సునకానందం పొందడానికి చూస్తున్నారు కబర్దార్ ఇట్లాంటి యాషాలు ఇంకోసారి ఆంధ్ర గురించి మాట్లాడిన మా నాయకుడు అరికెపూడి గాంధీ గారి గురించి మాట్లాడిన ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే నువ్వేందిరా కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేటర్ కానోడివి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే సీట్ ఇస్తూ ఓడిపోయిన నాయకుడు ఈరోజు నువ్వారా మాట్లాడేది తెలంగాణ బయటగా తీసుకొచ్చి ఓట్లు అడుక్కున్న చరిత్ర ఎవరైనా ఉన్నది అంటే నీ ఒక్కడిదేరా అట్లాంటివి బద్ధంగా మూడు సార్లు గెలిచిన గాంధీ గారి గురించి మాట్లాడే అర్హత హక్కు నీకున్నారా భయ్ నీ స్థాయి ఏంది నువ్వేంది నీ స్థాయి గురించి ఊర్లో ఇల్లు అడిగితే చెప్తారు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మందుల దగ్గర పోస పైసలు తీసుకొని మోసం చేసి పెద్ద ఫ్రాడ్గా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించాలి ఇట్లాంటి లుచ్చగాన్ని ఎవరు కూడా గమనించాలి ఫస్ట్ అంటే వాడు మాట్లాడే విధానం ఏంది వాడు రెచ్చగొట్టి ఎవరు రెచ్చగొట్టారు ఈరోజు వాడు కాదా నీ ఇంటికి వస్తా నీ ఇంటిపైన జెండా ఎగరేస్తానని మాట్లాడినావు వాడు వస్తానన్నాడు రాలేదు మేమే పోయినాం మా నాయకుడు పోయిండు మాకు దమ్ము ధైర్యం ఉంది కాబట్టి పోయినాం రోజు ఆడి చీర గాజులు చూపిస్తుండు ఎవరు వేసుకోవాలి చీరా జాగులు నువ్వు మాట ప్రెస్ మీట్లో మాట్లాడేది ఒకటి నువ్వు చేసింది ఒకటి కాబట్టి నీకు కట్టాలి ఫస్ట్ చీర గాచులు కబర్దార్ కౌశిక్ రెడ్డి ఇంకొకసారి ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడిన మా నాయకుడి గురించి మాట్లాడిన బిడ్డా ఇన్ ఇన్ బిట్వీన్ దెర్ ఇస్ ఎ క్రొక్కడైల్ ఫెస్టివల్ చూస్తావు నువ్వు గమనించు జాగ్రత్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు